Hi viewers, welcome to Vision five T V. Super star Rajinikanth నటించిన చంద్రముఖి సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రెండు వేల ఐదులో విడుదలైన ఈ మూవీ భారీ విజయాన్ని అందుకుంది. ఇప్పటికీ ఈ సినిమా వస్తుందంటే చాలు చాలా మందికి టీవీలకి అతుకుపోతుంటారు. అంతగా ప్రేక్షకులకు కనెక్ట్ అయింది ఈ మూవీ. ఇందులో జ్యోతిక, నయనతార, ప్రభు, నాజర్, వడివేలు కీలక పాత్రలు పోషించగా పి వాసు దర్శకత్వం వహించారు. ఇక ఈ మూవీలోని పాటలు ఇప్పటికీ ఎవర్ గ్రీన్. అందులో అత్తిందోం సాంగ్ చాలా ఫేమస్. ఈ పాటలో కనిపించే చిన్నారి గుర్తుందా మీకు? ముద్దుగా బొద్దుగా కనిపిస్తూ రజనీతో పాటు పాట పాడేస్తుంది. ఆ చిన్నారి పేరు ప్రహర్షిత శ్రీనివాసన్. బాలనటిగా తమిళంలో ఎన్నో సినిమాలు, సీరియల్స్ చేసింది. ఇక చంద్రముఖి సినిమా తర్వాత మళ్ళీ వెండితెరపై కనిపించలేదు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ చిన్నారి ఫొటోస్ తెగ వైరల్ అవుతున్నాయి. అప్పట్లో ముద్దుగా బొద్దుగా కనిపించిన ఈ చిన్నారిని ఇప్పుడు మరింత అందంగా చూసి షాక్ అవుతున్నారు నెటిజన్స్ అందరూ. దాదాపు పద్దెనిమిది ఏళ్లకు నటనకు దూరంగా ఉన్న ప్రహర్షిత ఇప్పుడు బుల్లితెరపై ఓ సీరియల్లో నటిస్తుంది. ఆమెకు ట్వంటీ ట్వంటీ వన్లోనే వివాహం కాగా ట్వంటీ ట్వంటీ టూలో ఓ పాపకు జన్మనిచ్చింది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉన్న ప్రహర్షిత సోషల్ మీడియాలో మాత్రం చాలా చురుకుగా ఉంటుంది. ఎప్పుడు తన భర్తతో, కూతురుతో దిగిన ఫొటోస్, వీడియోస్ షేర్ చేస్తూ ఉంటుంది. ఇక ఆమె షేర్ చేసే ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతుంటాయి. ఇక గతంలో ప్రహర్షిత షేర్ చేసిన వీడియో ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతుంది. అందులో చిన్నప్పుడు చంద్రముఖి సినిమాలో నటిస్తున్నప్పుడు తాను ఎలా ఉందో ఇప్పుడు ఎలా మారిపోయిందో తెలియజేస్తూ ఓ వీడియోను షేర్ చేసింది ప్రహర్షిత. ఆ వీడియోలో ఎంతో అందంగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన వీడియో ఆకట్టుకుంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.